Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఇది మెథడాలజీకి సంబంధించిన పార్ట్ పార్ట్ టూ వీడియో. ఈ పార్ట్ టూ వీడియోలో డిఎస్సికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ చూద్దాం. బహుళైచ్ఛిక ప్రశ్నల్లో పార్ట్ వన్కి కంటిన్యూషన్గా ఇచ్చారనమాట. ఇది కిరణజన్య సంయోగ క్రియ ప్రక్రియలో మొక్కలు సూర్యకాంతిని వినియోగించి కార్బన్ డైఆక్సైడ్ కర్బన సమ్మేళనాలుగా మార్చుతాయి అన్నది ఒక యథార్థము. ఇది డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇచ్చారు. నెక్స్ట్, ఆయుర్వేద వైద్య వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశ్యము. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే అనారోగ్య కారణాలను తొలగించడం. అనారోగ్య కారణాలను తొలగించడం ఆరోగ్య ఆయుర్వేద వైద్య వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దీన్ని కూడా డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, జీవశాస్త్ర విభాగమైన ఇటియాలజీ ఈ అంశానికి సంబంధించింది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే వ్యాధి కారణాల అధ్యయనం. ఇటియాలజీ అనేది ఒక వ్యాధి కారణాల అధ్యయనం. నెక్స్ట్ బిట్, జీర్ణ ప్రక్రియలో ఎంజైమ్ల పాత్ర అనే పాఠాన్ని బోధించుటలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు క్రింది సబ్జెక్టుతో సహసంబంధాన్ని ఏర్పరచవచ్చు. ఈ బిట్ని డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో అడిగారు. రెండు అనమాట. రసాయన శాస్త్రం. జీర్ణక్రియ ప్రక్రియలో ఎంజైమ్ల పాత్ర అనే పాఠాన్ని బోధించుటలో జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఈ క్రింది సబ్జెక్టుతో సహసంబంధాన్ని ఏర్పరచవచ్చు. కరెక్ట్ ఆన్సర్ రసాయన శాస్త్రం. డిఎస్సి టూ థౌజండ్ ఎయిటీన్లో అడిగారు. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని సంశ్లేషణాత్మక నిర్మాణం మరియు ద్రవ్యాత్మక నిర్మాణం దృష్టిలో వివరించేవారు. Correct answer option two Joseph J Schwab మరియు ఫిలిప్ హెచ్ ఫినిక్స్. ష్వాబ్ మరియు ఫినిక్స్ విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని సంశ్లేషణాత్మక నిర్మాణం మరియు ద్రవ్యాత్మక నిర్మాణం దృష్టిలో వివరించారు. నెక్స్ట్ బిట్, జీవశాస్త్ర ఉపాధ్యాయునికి ఈ సబ్జెక్టుల పరిజ్ఞానం శ్వాసక్రియ అను అంశము బోధనలో న్యాయం చేయడానికి దోహదపడుతుంది. కరెక్ట్ ఆన్సర్ రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్రము, గణితము. డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్లో అడిగారు ఈ క్వశ్చన్. జీవశాస్త్ర ఉపాధ్యాయునికి ఈ సబ్జెక్టుల పరిజ్ఞానం శ్వాసక్రియ అను అంశము బోధనలో న్యాయం చేయడానికి దోహదపడుతుంది. ఏ ఏం శాస్త్రాలు అవి? రసాయన శాస్త్రము, భౌతిక శాస్త్రము, గణితము. విజ్ఞాన శాస్త్రంలో అన్ని ఇతర సబ్జెక్టుల కంటే జీవశాస్త్రం ప్రాథమికమైనది మరియు ముఖ్యమైనది. ఎందుకనగా అది. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ అనమాట. జీవరాశుల ప్రాథమిక అవసరాలను తీర్చడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. విజ్ఞాన శాస్త్రంలోని అన్ని ఇతర సబ్జెక్టుల కంటే జీవశాస్త్రం ప్రాథమికమైనది మరియు ముఖ్యమైనది. ఎందుకంటే జీవశాస్త్రం అనేది జీవరాశుల ప్రాథమిక అవసరాలను తీర్చడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది డిఎస్సి టూ థౌజండ్ ట్వెల్వ్లో అడిగారు. నెక్స్ట్, స్తబ్ద దృష్టిలో విజ్ఞాన శాస్త్రం అంటే.
కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఇక్కడ నాలుగు అనమాట, ఫోర్త్ ఆప్షన్. తమ మధ్య సంబంధాలు కలిగి సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారం గల విభాగం. స్తబ్ద దృష్టిలో విజ్ఞాన శాస్త్రం అంటే తమ మధ్య సంబంధాలు కలిగి సూత్రాలు, నియమాలు, సిద్ధాంతాలు, క్రమబద్ధమైన సమాచారం గల విభాగం. నెక్స్ట్ బిట్, జీవశాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణానికి చెందనిది. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ అనమాట, భావనలు. జీవశాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణానికి చెందింది భావనలు, అంటే మిగిలినవి చెందుతాయి అనమాట. పద్ధతులు, వైఖరులు, ప్రక్రియలు జీవశాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణానికి చెందుతాయి, భావనలేమో సంశ్లేషణాత్మక నిర్మాణానికి చెందదు. నెక్స్ట్ బిట్, జంతువులను విచ్ఛేదనం చేసి వాటిలోని అంతర్భాగాలను చూపించిన వారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గ్యాలన్. గ్యాలన్ జంతువులను విచ్ఛేదనం చేసి వాటిలోని అంతర్భాగాలను చూపించారు. ఇది ఎప్పుడు అడిగారు? డిఎస్సి టూ థౌజండ్ సిక్స్లో అడిగారు. నెక్స్ట్ బిట్, మొక్కల్లో నీటి ప్రసరణ అనే పాఠ్యాంశంలో జీవశాస్త్రంతో సహసంబంధం గలది లేదా గలవి. మొక్కల్లో నీటి ప్రసరణ అనే పాఠ్యాంశంలో జీవశాస్త్రంతో సహసంబంధం గలది లేదా గలవి. ఇది డిఎస్సి టూ థౌజండ్ సిక్స్లో అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ టూ, శరీర ధర్మశాస్త్రము, భౌతిక శాస్త్రము. మొక్కల్లో నీటి ప్రసరణ అనే పాఠ్యాంశంలో జీవశాస్త్రంతో సహసంబంధం గలది లేదా గలవి, శరీర ధర్మశాస్త్రము, భౌతిక శాస్త్రము. నెక్స్ట్, మన రాష్ట్ర సెకండరీ పాఠశాల జీవశాస్త్ర సిలబస్లో లోపించిన జీవశాస్త్ర శాఖ డిఎస్సి టూ థౌజండ్ సిక్స్లో అడిగారు. పరిణామ శాస్త్రము. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పరిణామ శాస్త్రం లేదు. మన రాష్ట్ర సెకండరీ పాఠశాల జీవశాస్త్ర సిలబస్లో పరిణామ శాస్త్రం లేదు. నెక్స్ట్ బిట్, అమో American Association for the Advancement of Science వారి అభిప్రాయం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అన్నది. కరెక్ట్ ఆన్సర్ నిరంతరం పరిశీలన, ప్రయోగం, అన్యాయం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మనల్ని గురించి, విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకొని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. American Association for the Advancement of Science వారి అభిప్రాయం ప్రకారం విజ్ఞాన శాస్త్రం అన్నది ఏంటి? నిరంతరం పరిశీలన, ప్రయోగం, అన్వయం, నిరూపణల ద్వారా మనం మనల్ని గురించి, విశ్వాన్ని గురించి అవగాహన పెంచుకుని సక్రమంగా సరిదిద్దుకునే ప్రక్రియ. నెక్స్ట్ బిట్, నిర్మాణంలో ఉన్న భవనంతో సైన్స్ నిర్మాణాన్ని పోల్చవచ్చునన్నది ఎవరు? నిర్మాణంలో ఉన్న భవనంతో సైన్స్ నిర్మాణాన్ని పోల్చవచ్చునన్నది హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మ. నెక్స్ట్, సాధారణీకరించబడిన ఊహ లేక ఆలోచనే. ఇది డిఎస్సి టూ థౌజండ్ టూలో అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే భావన. సాధారణీకరించబడిన ఊహ లేక ఆలోచనే భావన. నెక్స్ట్, విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణం కానిది. ఇది డిఎస్సి టూ థౌజండ్ టూలో అడిగారు.
కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఫోర్, విజ్ఞాన శాస్త్ర విషయాల్ని ప్రయోగాత్మకంగా నిరూపించలేము. అంటే విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు ఏంటి? విజ్ఞాన శాస్త్రం ఒక ప్రక్రియ, విజ్ఞాన శాస్త్రం సంచిత జ్ఞానం, విజ్ఞాన శాస్త్రం శాస్త్రీయ వైఖరులను పెంపొందిస్తుంది. ఇవి విజ్ఞాన శాస్త్రం యొక్క లక్షణాలు. లక్షణం కానిదేంటి? విజ్ఞాన శాస్త్ర విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపించలేము. ఇవి ప్రీవియస్ బిట్స్ అన్నమాట. Thanks for watching. Next bits అనేవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం.